తెలంగాణ మాదిగ ఉద్యమ మేధావులకు వరంగల్, నాగర్ కర్నూలు పార్లమెంటు సీట్లు కేటాయించాలని దళిత క్రైస్తవ దండోరా జాతీయ convener professor doctor gali vinod kumar demand చేశారు. ఒక రాజ్యసభ నామినేటెడ్ పోస్టుల్లో సీటు కాంగ్రెస్ పార్టీ తగిన ప్రాధాన్యత కల్పించాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత కీలక భూమిక పోషించిన మాదిగ సాహితీవేత్త అందెశ్రీ గీతానికి రాష్ట్ర గీతంగా ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నట్లుగా ఆయన తెలిపారు.
మాదిగలకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా వరంగల్ సీటు, నాగర్ కర్నూలు సీటు కూడా రెండు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ఇచ్చింది. ఇప్పుడు కూడా ఆ పార్టీ ఈ రెండు సీట్లు కూడా మాదిగలకు కేటాయించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటున్నా అంటే ఇవాళ రెడ్లకు చాలా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా మనము ఈ ఇటీవలి నియామకాలన్నీ చూసాం. అలాగే ఎమ్మెల్యే సీట్లలో 46 సీట్లు ఎమ్మెల్యే రెడ్లు గెలిచారు. అలాగే మాలలు ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో 9 మంది గెలిచారు. మాదిగలు కేవలము 8 మంది మాత్రమే గెలిచారు ఉపకులాలతో సహా. అంటే దీన్ని బట్టి అర్థం కావాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేయాల్సింది ఏంటంటే ఇవాళ మాదిగలకు రిజర్వ్ స్థానాల్లో అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. 2 ఎంపీ స్థానాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే రాజ్యసభలో కూడా ఒక సీటు మాదిగలకు కేటాయించాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు మాదిగలు పోతారు. ప్రధానంగా మాదిగల్లో కూడా ఒక సీటు క్రైస్తవులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఒక సీటు హిందూ మాదిగలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ క్రైస్తవ మాదిగలు, హిందూ మాదిగలు అత్యధిక జనాభా, ఇద్దరు కలిస్తే అత్యధిక జనాభా తెలంగాణలో ఎస్సీ జనాభాలో ఉంటారు.